నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు. నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు ఎవడంటే అది రేపటి నేనే.
పేరేంటి?
నా పేరు సతీష్ అన్న నరహరిశెట్టి సతీష్.
ఉమ్. ఏం జరిగింది?
నేను శీలం బాబ్జీ గారి దగ్గర రెండు వేల నాలుగు నుంచి పనిచేస్తున్నాను.
ఉమ్.
ఆ, శీలం బాబ్జీ గారికి సొంత అన్నయ్య అవుతారు మహేష్ గారు అని.
ఉమ్.
ఆయన దగ్గరికి వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దగ్గర అమౌంట్ తీసుకొచ్చాను నేను. బాబ్జీ గారే తీసుకురమ్మన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఇల్లు అమ్మిన అమౌంట్ వచ్చినాయి అని చెప్పి ఆ, కొంచెం అమౌంట్ అదే తీసుకురా అని చెప్పి చెప్పారు. ఆయన బాబ్జీ గారు చెప్తేనే నేను తీసుకొచ్చాను బాబ్జీ గారికి ఇచ్చాను. అలాగే వాళ్ళ బ్రదర్ ద్వారాను మా ఇంకో నా ఫ్రెండ్ ఇక్కడే పనిచేస్తాడు పెద్దబాబు అని ఆయన ద్వారా కూడా బాబ్జీ గారే తెప్పించారు అమౌంట్. మేము బాబ్జీ గారికే ఇచ్చాం.
ఉమ్.
కాకపోతే నాకు ఇచ్చానని చెప్పి చెప్పొద్దని చెప్పారు.
ఓకే ఎందుకని చెప్పొద్దన్నారు?
తెలీదన్న చెప్పొద్దు మీరు తీసుకున్నట్టుగానే
కొంచెం మైక్ పైకి ఒళ్ళో పెట్టుకోండి మైక్. ఉమ్.
మీరు తీసుకున్నట్టుగానే చెప్పమని చెప్పారు.
ఉమ్. ఓకే.
మేము వేరే వేరే వాళ్ళ చెక్కుల నోట్లు మా దగ్గర ఉంటే మా దగ్గర ఐదు వేలు ఐదు వేలు పదివేలు తీసుకుంటారు ఎవరొకరు.
వేరే వేరే వాళ్ళ చెక్కుల నోట్లు మీ దగ్గర ఎందుకు ఉన్నాయి? ఓకే.
ఆ చెక్కులు నోట్లు ఉంటే అవి తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చాను.
ఉమ్.
తీ- వాళ్ళ చెక్కులు నోట్ల దగ్గర తీసుకున్న వాళ్ళ దగ్గర వాళ్ళకి ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి మిగతా అన్ని బాబ్జీ గారికే ఇచ్చాను.
ఉమ్. అమౌంట్ ఎంత తీసుకున్నారు మొత్తం వీళ్ళ దగ్గర నుంచి?
మొత్తం పది లక్షలు తీసుకున్నాను అన్న ఎప్పుడైనా కానీ.
ఎంతమంది ముగ్గురు మీద తీసుకున్నారా లేకపోతే నువ్వు ఒకడివే తీసుకున్నారా?
నేను ఒక్కనే పది లక్షలు తీసుకున్నాను అన్న.
మీరు ఒక్కళ్ళే పది పది లక్షలు తీసుకున్నారు. ఈ పది లక్షలు తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు?
బాబ్జీ గారికి ఇచ్చాను అన్న.
ఈ విషయం అంతా బాబ్జీ గారికి తెలుసు.
తెలుసు అన్న.
మరి ఇంకా మీతో పాటు ఇంకా ముగ్గురు పనిచేస్తారు కదా బా- బాబ్జీ గారి దగ్గర వాళ్ళు ఏమైనా తీసుకున్నారా?
అవును. పెద్దబాబు అని అతను తీసుకున్నాడు అన్న.
ఎంత తీసుకున్నాడు?
అతను పది లక్షల దాకా తీసుకున్నాడు. అంటే సుమారుగా నాకైతే ఐడియా లేదు.
ఉమ్.
పది లక్షల దాకా తీసుకున్నాడు. అతను కూడా బాబ్జీ గారికి ఇచ్చాడు.
ఉమ్.
అది అతను అతను చనిపోయాడు. అతను చనిపోయే ముందు వివరం చెప్పేసి బాబ్జీ గారికి బాబ్జీ గారి ద్వారా కట్టించేశాడు అన్న.
ఉమ్. ఓకే.
వాళ్ళ బ్రదరు సొంత బ్రదర్ తీసుకున్నారు. అవి కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు మరి.
ఉమ్.
నాదొకటే ఇంతవరకు ఏం మాట్లాడలేదు.
ఉమ్. బాబ్జీ గారు ఎంత తీసుకున్నారు?
పది లక్షలు తీసుకున్నారన్న.
బాబ్జీ గారు తమ్ముడు?
బాబ్జీ గారి తమ్ముడు ఎనిమిది లక్షలు అన్న.
ఎనిమిది లక్షలు. మీరు ఒక పది లక్షలు, బాబ్జీ గారు తమ్ముడు ఒక ఎనిమిది లక్షలు,
పెద్దబాబు పది లక్షలు అన్న.
పెద్దబాబు పది లక్షలు. మీరు షూర్ కదా?
షూర్ అన్న.
ఓకే. నిన్ను ఎవరైనా బలవంత పెట్టి కొట్టి చె- చెప్పిస్తున్నారా?
లేదన్న.
ఉమ్.
నేనే మొత్తం జరిగిందంతా ఆ, అప్పుడు తీసుకొచ్చి చెప్పా అడిగారు నన్ను వివరం చెప్పు నిజంగా నిజం ఉన్నది ఉన్నట్టు చెప్పు అన్నారు. ఆయన చనిపోయిన ఆయన అన్న గుర్తు తెచ్చుకుని చెప్పన్నారు. నేను ఉన్నదంటే ఇప్పటికైనా నిజం చెప్పేద్దాం అని చెప్పి చెప్పేశాను అన్న.
దీంట్లో మీరు చెప్పే దాంట్లో మిమ్మల్ని ఎవరు భయభ్రాంతులు చేసి ఎవరు లేదు.
లేదన్న.
మీరు ఓపెన్గా ఉన్న విషయాన్ని నిజాన్ని నిర్భయంగా ఒప్పు- నిజాయితీగా ఒప్పుకున్నారు.
అదేం లేదన్న. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా చెప్ ఒప్పుకున్నాను.
మిమ్మల్ని ఎవరు భయభ్రాంతులు చేయలే.
లేదన్న.
రైట్.
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు. నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు ఎవడంటే అది రేపటి నేనే.
కాదన్నా దీనికి అమౌంట్ కి బాబ్జీ గారికి అయినా సంబంధం ఉందా డిప్యూటీ మేయర్ గారికి అయినా సంబంధం ఉందా మీరు ఆ విషయం చెప్పారా అతనికి
లేదన్న. ఎవ్వ అసలు ఎవరికి సంబంధం లేదు. నేనే తీసుకున్నా. ఎవరికి?
బాబ్జీ గారు.
వాళ్ళ దగ్గర.
ఇది
వాళ్ళు
మీరు ఎవరి దగ్గర అయితే డబ్బులు
మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఆయన ఏమని?
వాళ్ళు ఫస్ట్ నేను చెప్పానన్నా నా పిల్లల మీద ఒట్టుగా నేనే వాడుకున్నానని నన్ను కొట్టారు.
ఆ.
కొట్టి నువ్వు ఇక్కడి నుంచి
ఆ, అటు కాదు మీరు డబ్బులు తీసుకున్నప్పుడు బాబ్జీ గారు తీసుకోమన్నారని నేను చెప్పారా లేకపోతే మీరే తీసుకున్నారా కాదా ఆ.
చెప్పలేదు చెప్పలేదు. నేను అసలు ఆయనకి ఆ మాట ఏం చెప్పలేదు. నేను వేరే వాళ్ళకి ఆయన వడ్డీ తిప్పమన్నాడు.
ఆ.
వేరే వాళ్ళకి వడ్డీ తిప్పుతున్నానని వేరే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చెక్కులు నోట్లు తీసుకెళ్ళి ఇచ్చి డబ్బులు తెచ్చా అంతే.
ఉమ్. ఎంత అమౌంట్ తీసుకున్నారు మీరు
ఆయన పర్సన్ ఎవరని అడగలేదు. నేను పర్సన్ పలానా అని చెప్పలేదు.
ఎంత అమౌంట్ తీసుకున్నారు మీరు ఓకే
పది లక్షలు అన్న అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు రెండు లక్షలు అలా చొప్పున తీసుకొచ్చాను మూడు నాలుగు నెలల్లో.
ఆ. ఓకే
ఆ- అది అసలు అది తీసుకున్నట్టుగానే బాబ్జీ గారికి తెలియదు. నేను తీసుకొచ్చి బాబ్జీ గారికి ఇవ్వటం కానీ అలాంటిది ఏం జరగలేదు. అసలు అసలు ఏం సంబంధం లేదు.
ఓకే ఆ.
రెండు సంవత్సరాల తర్వాత ఆయన నేను ఇంట్రెస్ట్ కట్టట్లేదని మా ఇంటి చుట్టూ తిరుగుతుంటే అప్పుడు బాబ్జీ గారి దగ్గరికి వచ్చి విషయం చెప్పారు.
ఉమ్.
అప్పటి వరకు కూడా నేను కుమ్మస్తకం చేస్తానన్న.
మీరు బాబ్జీ గారి దగ్గర ఏం చేస్తారు పని ఓకే ఆ.
అది సార్ చెప్పావా సార్ మీ పేరు చెప్పి నేను
ఆ, అప్పుడు
ఈ విషయం బాబ్జీ
తీసుకున్నానని చెప్పానా
నేను బాబ్జీ గారి పేరు చెప్పలేదన్నది అసలు.
గారికి చెప్పారా మీరు
నేను బాబ్జీ
ఉం, తప్పు కదా
ఓకే ఓకే ఉమ్.
గారి పేరు చెప్పలేదు.
తప్పు కదా ఆయన పేరు చెప్పడం.
నేను తీసుకునేటప్పుడు కూడా వేరే వాళ్ళు చెక్కులు నోట్లు ఇచ్చే తీసుకున్నాను.
ఓకే
నేను తీసుకున్నాను వాళ్ళు నాకు తెలిసింది అల్లరైంది. తర్వాత మా ఇంటికి వచ్చారు నన్ను డబ్బులు కట్టమన్నారు లేవని చెప్పాను.
ఉమ్.
తర్వాత నేను వేరే సిచ్యువేషన్లో ఉన్నాను అప్పుడు కూడా కట్టమన్నారు. ఈ మధ్య కూడా అడగడం మొదలెట్టారు.
ఉమ్.
ఇప్పటి వరకు కూడా నన్ను నువ్వు తీసుకున్నావా నువ్వే వాడుకున్నావా నన్ను అడగలేదు.
ఉమ్. ఓకే
ఒకసారి అడిగారు నేను వేరే వాళ్ళకి ఇచ్చాను తీసుకున్నాను నేనే వేరే వాళ్ళకి ఇచ్చాను అతను ఊరు వదిలి పారిపోయాడని చెప్పారు.
ఇంత.